ముందుగా మన Venky Berasa TV channels చూసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదములండి. ఈ రోజు అయితే బ్రదర్ వీడియో అయితే షూట్ చేయడానికి అయితే వచ్చినామండి. బ్రదర్ ఫామ్ చూసుకున్నట్లయితే PRK forms అండి. బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు సిటీ అయ్యప్ప దగ్గర ఉన్నటువంటి పడారుపల్లి అండి. అన్న, ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
నా జనం చూసుకుంటే కాకినేములు అన్న.
కాకినెమలి. ఎత్తు, బరువు అన్న?
ఎత్తు వచ్చి 23 అన్న. 3 నుంచి 3.5 కేజీ లోపు ఉంటుందన్న.
ఓకే. వయసు?
వయసు వచ్చి 14 నెలలు అన్న.
ఓకే. ధర అని చెప్తున్నావు అన్న?
5,000 చెప్తున్నాను, 4,500 ఫైనల్గా ఇవ్వగలను.
అన్న, ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
అన్న జనం చూసుకుంటే పచ్చకాకన్నా.
ఓకే. ఎత్తు, బరువు అన్న?
ఎత్తు వచ్చి 22 అన్న. 3 కేజీలు అన్న.
వయసు, ధర అని చెప్తున్నావు అన్నా?
13 నెలలు అన్న. 4,500 చెప్తున్నాను, 4,000 ఫైనల్గా ఇవ్వగలనన్న.
అన్న, ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
అన్న రంగు చూసుకుంటే నల్లకట్ట అబ్రాస్ అన్న.
నల్లగట్ట అబ్రాస్. ఎత్తు అన్న?
ఎత్తు వచ్చి 22 ఉంటుందన్న.
బరువు అన్న?
బరువు 2 నుంచి 2.5 లాగా ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చి 10 నెలలు పటాపిల్ల అన్న. తయారు చేసుకోవాలి, మంచి పుంజు పిల్ల.
ఓకే. ధర అని చెప్తున్నావు అన్నా?
3,000 చెప్తున్నాను, 2,500కి వేయగలనన్న.
ఓకే అన్న, ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
ఆఫర్ పుంజు అన్న. అన్న దీని రంగు చూసుకుంటే అబ్రాస్ మైల అన్న.
ఎత్తు ఎంత అన్నా?
23 అన్న.
బరువు అన్నా?
బరువు 3 కేజీల పైన ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చి 13 నెలలు అన్న.
ఓకే. ధర అని చెప్తున్నావు అన్నా?
4,000 చెప్తున్నా, 3,500 ఫైనల్గా ఇవ్వగలనన్న. అన్న దీని రంగు చూసుకుంటే ఎర్రమైల అన్న.
ఎర్రమైల. ఎత్తు అన్నా?
ఎత్తు వచ్చి 23 అన్న.
బరువు అన్నా?
3 కేజీలు అన్న.
వయసు?
వయసు వచ్చి 13 నెలలు అన్న.
ఓకే. ధర అని చెప్తున్నావన్నా?
4,500 చెప్తున్నాను, 4,000 ఫైనల్గా ఇవ్వగలనన్న.
అన్నా, ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
నా దీని రంగు చూసుకుంటే నల్లబొట్ల సేతువ అన్న.
నల్లబొట్ల సేతువ. ఎత్తు, బరువు అన్నా?
ఎత్తు వచ్చి 23 అన్న. 3.5 కేజీ అన్న.
వయసు, ధర అని చెప్తున్నావన్నా?
13 నెలలు అన్న. 5,000 చెప్తున్నాను, 4,500 ఫైనల్గా ఇవ్వాలన్న.
ఓకే అన్న, ఓకే అన్న. అన్నా, ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
నా దీని రంగు చూసుకుంటే కాకిడాకన్నా.
కాకిడాగ. ఎత్తు, బరువు అన్నా?
ఎత్తు 23 అన్న. 3 కేజీల పైన ఉంటుందన్న.
వయసు,
11 నెలలు పటాపిల్ల అన్న. తయారు చేసుకున్న మంచి పుంజు పిల్ల.
ధర అని చెప్తున్నావన్నా?
4,500 చెప్తాను, 4,000 ఫైనల్గా ఇవ్వగలనన్న.
అన్నా, ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
అన్న దీని రంగు చూసుకుంటే బూడిద మైల అన్న.
ఓకే. ఎత్తు, బరువు అన్నా?
ఎత్తు వచ్చి 23 పైన ఉంటుందన్న. బరువు వచ్చి 3 కేజీల పైన ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చి 14 నెలలు అన్న.
14 నెలల.
అవునన్నా.
ధర అని చెప్తున్నావన్నా?
5,000 చెప్తున్నాను, 4,500 ఫైనల్గా ఇవ్వాలన్న.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. అన్నా, ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
అన్న దీని రంగు చూసుకుంటే కాకినేమిలు అన్న. పచ్చకాకులో పడింది, నల్ల కాళ్ళు నల్ల కళ్ళు అన్న.
ఓకే ఓకే అన్న. ఎత్తు ఎంత ఉంటుందన్నా?
ఎత్తు 23 ఉంటుందన్న.
బరువు అన్నా?
3.5 కేజీ దాకా ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చి 14 నెలలు అన్న.
ధర అని చెప్తున్నావన్నా?
5,500 చెప్తున్నాను, 5,000 ఫైనల్గా ఇవ్వగలనన్న.
ఓకే అన్న.
బాగా స్పీడ్ అయిన పుంజు.
అన్నా, ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
అన్న దీని రంగు చూసుకుంటే పచ్చకాకిడాగన్నా.
ఓకే. ఎత్తు, బరువు అన్నా?
ఎత్తు వచ్చి 23 అన్న. 3 కేజీల పైన ఉంటుందన్న.
వయసు,
వయసు వచ్చి 13 నెలలు అన్న.
ధర అని చెప్తున్నావన్నా?
5,000 చెప్తున్నా, 4,500 ఫైనల్గా ఇవ్వగలనన్న.
అన్నా, ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
నా రంగు చూసుకుంటే గేరువా అన్న.
గేరువ. ఎత్తు, బరువు అన్నా?
ఎత్తు వచ్చి 24 అన్న. 3 కేజీల పైన ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చి 13 నెలలు అన్న.
13 నెలలు. ధర అని చెప్తున్నావన్నా?
5,500 చెప్తున్నా, 5,000 ఫైనల్గా ఇవ్వగలనన్న.
రవాణా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేయగలరన్నా?
నెల్లూరు నుంచి హైదరాబాద్ వరకు, అలాగే విశాఖపట్నం వరకు, రాయగఢ్, ఖమ్మం, కడప, కర్నూలు అన్న.
ఓకే అన్నా. ఫైనల్గా మీ మొబైల్ నెంబర్ చెప్పండి అన్నా.
9390 71 3535 అన్న.
9390713535. ఓకే, thank you అన్న.